పతంగులు ఎగరాలి, కీంచి కొట్టాలి, డీల్ కొట్టాలి, కార్డ్ చేయాలి, అంతే. పైసలు లేకుండా ఎవడెవడికో ఆడుకొని మరి పతంగులు ఉన్నాం.
మాది లోకల్.
2 డజన్లు, 2 డజన్లు
2 డజన్, 2 డజన్ల ఎంత పడ్డాయి? 2 డజన్లు
మొత్తం కలిపి 200 అన్న.
200. 2 డజన్లకు 200?
మళ్ళీ
ఎంత పిరం ఉన్నాయా?
పిరం చాలా పెడుతుర్రా అన్న, ఏం చేద్దాం?
కొందరు తక్కువకే వస్తున్నాయి అంటారు.
ఎవడు అసలు ఎవడు ఆడు చెప్పినోడు పిలవండి.
అంతేనా? బాగా రేట్లు ఎక్కువ ఉన్నాయా ఈడ?
రేట్లు ఎక్కువనే అన్న. ఒక డజన్ ఎంత 90-80 రూపాయలు అంటారు, మనకి తక్కువ చేస్తలేరు. అట్లా ఏం చేయాలో అర్థమైతలే. పైసలు లేకుండా ఎవడెవడికో ఆడుకొని మరి పతంగులు ఉన్నాం.
అడుక్కొని వచ్చి మరీ కొన్నావా?
మళ్ళీ ఏం చేయాలి? సంక్రాంతి పండుగ సంవత్సరంకి ఒకసారి వస్తుంది. మనం కొనాలంటే ఎవరికొకరికి అడగాలి, పతంగ ఎగిరేయాలిగా.
అంత ఇష్టమా సంక్రాంతి అంటే?
వచ్చేది సంక్రాంతి అంటే పండగ, పతంగులు ఎగరాలి, కీంచి కొట్టాలి, డీలు కొట్టాలి, కార్డ్ చేయాలి, అంతే.
అంతేనా? బాగా ఎంజాయ్ చేస్తావా?
ఎంజాయ్ మస్తు చేయాలన్న
అంతేనా? Every year
every year.
చింతలనా?
Chintal. Chintal అంటే బాలనగర్ అవతల.
బాలనగర్ చింతల్.
మంచి కొనరా పతంగులు మరి?
తీసుకుంటున్నాం.
ఇప్పుడే తీసుకుంటారా? ఎంతమంది గ్యాంగా మీరంతా?
10 మెంబర్స్.
10 మెంబర్సా? ఓకే. దారం మంచిది వాడుతున్నారా?
వాడుతున్నాం.
ఏ దారం వాడుతున్నారు?
నార్మలే.
నార్మలేనా? ఏ నవ్వుతున్నావు నువ్వు, నిజం చెప్పు.
ఏ కాదు, నార్మలేనా?
ఏ నిజం చెప్పు.
నార్మలేనా?
ప్రామిస్?
రియలేనా? నార్మలే.
రియల్ నార్మలేనా?
అదే తెగుతున్నాయి కదా.
అదే అది బ్యాన్ అయింది కదా మరి, చైనా మాంజా అదేం వాడట్లేదు కదా?
అదే అదే అవి వాడట్లేదు, దొరకట్లేదు.
దొరకట్లేదు, దొరికినా కూడా వాడొద్దు, అదే కదా.
వాడొద్దు.
ఓకే. ఎవ్రీ ఇయర్ మంచిగా ఎంజాయ్ చేస్తారా?
చేస్తాం.
ఓకే. ఎంత పెడతారు పతంగుల మీద ఖర్చు?
5,000.
5000 పెడతారా? ఎవరిని అడిగినా 5000కు తక్కువ లేరు కదా. అంతేనా?
అంటే ఇక నోటికొచ్చిన అమౌంట్ అదే చెప్తారు.
అంతేనా? మామూలుగా ఎంత పెడతారు మీరు?
అంతే 3, 5, 4 వరకు అయితే.
3, 5, 4 వరకు పెడతారా?
లాస్ట్ టైం 4,000 పెట్టి తీసుకున్నాను.
4000 పెట్టారు. ఈ ఇయర్ ఎంత పెడుతున్నారు?
అదే చూస్తున్నాం, ఇప్పుడు రేట్స్ ఎక్కువ ఉన్నాయి కదా.
ఈసారి పెరిగినాయా రేట్లు?
5,000 పెరిగినాయి.
చాలా.
ఓకే.
5,000 దాకా పెడతాం.
మరి ఇప్పుడు రేట్లు పెరిగినాయని మీరు కొనుట ఏమన్నా బంద్ చేస్తారా లేకపోతే కొంత తక్కువ తీసుకుంటారు?
కొంచెం తక్కువ తీసుకుంటాం.
కానీ తీసుకుంటారు అంతే.
తీసుకుంటాం.
గోడ ఉందా మీ మీరు ఎగరేసే బిల్డింగ్ చుట్టూ గోడ ఉందా?
మాది ఉంది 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 ఉంది.
మీ పిల్లలకి చెప్తున్నారా? అంటే తమ్ముళ్ళకు వాళ్ళకి గోడ
పిల్లలని రానియం పైకి.
మా దగ్గరనే ఉంటారు వాళ్ళు ఎటు.
మీ దగ్గర ఉంటారా? అలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు పండుగ అయిపోయిన తర్వాత మనం చాలా న్యూస్లు వింటాం కదా, గోడ మీద జారిపడ్డరు గోడ లేక అని.
అదే అదే.
అవేర్నెస్ క్రియేట్ చేయాలి.
అదే అదే.
Right, thank you.
Thank you.
మాది లోకల్.
లోకలా? యా ఇచ్చే. చాలు. పతంగులు కొన్నావా మరి?
కొన్నా.
ఎన్ని కొన్నావు?
20 100 100.
100.
ఇగో అయినా పతంగులు.